అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. నిన్న ఒక వీడియో పెట్టాను కదా, ఒక బాక్స్ అయితే రెండు బాక్సులు ఓపెన్ చేస్తాను దగ్గర దగ్గర, ఇంకొక బాక్స్ అనేది ఉంది. ఇవన్నీ ఏంటంటే మనకి వరలక్ష్మీదేవి వ్రతం, కార్తీక మాసంకి, వినాయక చవితికి వీటన్నిటికి కావాల్సిన Puja samagri అనేది తెప్పించానండి. ముందుగా ఎందుకు తెప్పించారు అనే ఆ డౌట్ రావచ్చు. ఎందుకంటే మనకి నెక్స్ట్ మంత్ ఏమవుతుందంటే వాళ్ళు రేట్లు ఫుల్ గా పెంచేస్తారండి. నా నాకు అప్పుడు రేట్ ఇచ్చారు కదా, ఇప్పుడు రేట్ ఏమన్నా అంటే ఎవ్వరు ఎవ్వరు అనమాట. ఇప్పటికే కొంచెం కొంచెం పెరిగిపోయి ఆల్రెడీ ఒక్కొక్క ఐటమ్ దగ్గర ట్వంటీ రూపీస్. కానీ నేను మాత్రం ఆ రేటే, మనం ఏ రేట్ ఫస్ట్ నుంచి నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను ఆ రేట్ అనేది మీకు ఇస్తాను. ఇప్పుడు నేను ఏమేమి తెప్పించానో కూడా చూపించేస్తాను, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇదిగోండి, ఇందులో వస్త్రమాల, అలాగే శివగంగ ఒత్తులు, మనకి Vettiveru, ఇది రెడ్ చంద్రం అండి. రెడ్ చందనం చాలా మంది అడుగుతున్నారు, రెడ్ చందనం, అలాగే Javvadu పౌడరు, మనకి అష్టగంధం, ఇవి వచ్చేసి మనకి గంగాజలం, అలాగే వరలక్ష్మీదేవి Puja కిట్లోకి తాంబూలం కిట్లు, అలాగే Dhoop sticks అండి. ఇవి ఫోర్ ఇంచెస్ dhoop sticks, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇవి తెప్పించాను, ఏం తెప్పించాను క్లియర్ గా తర్వాత వీడియో అనేది మీకు షేర్ చేస్తాను. అలాగే మంచి బాలాజీ బేల్పూరి అగరబత్తులు అండి, ఇవి చాలా మంచి స్మెల్ వస్తాయి అన్నమాట. ఇవి ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఓపెన్ చేసాం కదా, అక్కడ వచ్చేసి నెయ్యొత్తులు, కుంకుమ పువ్వు, ఆ అలాగే బ్లాక్ స్టోన్ అగరబత్తులు, పునుగు ఆయిల్, ఆ జవాదు అత్తరు, జవాదు పేస్ట్, గోదర్బార్వి Dhoop sticks, అరగజ, పునుగు, ఆ ఇక వచ్చేసి నెయ్యొత్తులు, ఇవన్నీ వచ్చేసి మీకు మనకి వరలక్ష్మీదేవి Puja కిట్లు పెట్టడానికి చిన్న చిన్న శాషెస్ తెప్పించండి. అలాగే నైవేద్య Dhoop sticks, ఇవన్నీ కూడా నా గ్రూప్ లో అనేది అప్డేట్ చేస్తాను. అలాగే వీడియో కూడా పెడతాను ఏమేమి తెచ్చానని చెప్పి. మీకు కావాల్సినవి ఏమైనా ఉంటే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో ఇవన్నీ వచ్చేసి మనకి శ్రీ పంచమి Puja నీడ్స్ మన వెబ్సైట్ లో అంటే W W dot Sri Panchami Puja needs dot in లో కూడా అవైలబుల్ పెట్టేస్తాను. అలాగే మన వాట్సాప్ లో కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కైనా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, లేదు అంటే శ్రీ పంచమి Puja నీడ్స్ మన వెబ్సైట్ లో అయినా ఆర్డర్ చేసేసుకోవచ్చు. వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే కన్ఫ్యూజ్ అవ్వకండి. వాట్సాప్ లో ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ పడుతుందండి. అదే మీరు వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉండదు అనమాట. కొంచెం దీనికి దానికి కన్ఫ్యూజ్ అవ్వకండి. వాట్సాప్ లో అయితే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది, ఇందులో అయితే వెబ్సైట్ లో అయితే బిలో ఫైవ్ హండ్రెడ్ అయితే five percent discount, above five hundred అయితే షిప్పింగ్ ఛార్జ్ అనేది ఫ్రీగా ఉంటుంది. అక్కడ మీకు ఏంటంటే అన్ని ఐటమ్స్ చూసుకోవచ్చు, ఫొటోస్ తో సహా ఉంటాయి, కాస్ట్ తో సహా ఉంటాయి. కాబట్టి మీ బడ్జెట్ ఏంటి అని చెప్పేసి ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ అనుకోండి మీరు ఒక్కొక్క ఐటమ్ నన్ను అడగడం, నేను రిప్లై ఇవ్వడం, చూడకపోతే కొంతమంది కోపపడడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కాబట్టి వెబ్సైట్ అయితే హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో.